ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. ధనురాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ధనురాశికి చెందిన జాతకులు అంటే మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదానికి చెందిన వ్యక్తులంతా కూడా ఈ ధనురాశికి చెందిన జాతకులై ఉంటారు. వీరికి ఈ సంవత్సరం ఆదాయం 5గా ఉంది, వ్యయం కూడా 5గా ఉంది. అంటే 5 రూపాయలు మీరు ఆదాయం సంపాదిస్తే 5 రూపాయలు కూడా ఖర్చు అయిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే రాజ్యపూజ్యం 1, అవమానం 5. అంటే గౌరవ మర్యాదలు 1% ఉంటే 5% అవమానాలు ఉంటాయి. అందువల్ల ధనురాశి వారు ఈ సంవత్సరం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వీరికి గురుడు మే 15 నుంచి సప్తమ స్థానమైన మిథున రాశిలో, అలాగే శని సంవత్సరం అంతా కూడా అర్ధాష్టమ స్థానంలో లోహమూర్తిగా సంచారం చేస్తాడు. అలాగే రాహుకేతువులు మే 18 నుంచి సంవత్సరం అంతా తృతీయ భాగ్యస్థానాలందు రజతమూర్తులుగా ఉంటారు. అందువల్ల ఖచ్చితంగా కూడా శని అర్ధాష్టమ శని వస్తున్నాడు ఈ ధనురాశి వారికి. ఈ అర్ధాష్టమ శని ఉండటం వల్ల ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కుటుంబ పరంగా కానీ, వాహనాల పరంగా కానీ, ఇతరత్రా కానీ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళకి సప్తమ స్థానంలో గుడి యొక్క సంచారం వీళ్ళకి ఖచ్చితంగా కూడా మరి కొన్ని ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ ఔషధ వ్యాపారులకి చాలా ప్రోత్సాహవంతంగా ఉంటుంది. పరిశోధనా రంగ సంబంధమైన వ్యక్తులకి ఖచ్చితంగా కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వం నుంచి ప్రశంసలు లభిస్తాయి. అలాగే కళత్ర స్థానంలో గురుడు ఉండటం వల్ల ఏంటంటే మీ యొక్క పార్ట్నర్స్తో సంబంధాలు చాలా వరకు మెరుగుపడతాయి. ఆర్థిక వృద్ధి కలుగుతుంది, సానుకూలత పొందుతారు. అలాగే వ్యాపార భాగస్వామి విషయాల్లో కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. భూమి కొనుగోలు అమ్మకానికి సంబంధించిన లావాదేవీల్లో చాలా వరకు కూడా లాభపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ప్రణాళికతో ముందు చూపుతో మీరు లాభాలను ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. అయితే అక్టోబర్ నెలలో మాత్రం ఈ తలకు సంబంధించిన సమస్యలు, ఉదర సంబంధమైన సమస్యలు, ఈ నోటిపూతకు సంబంధించిన సమస్యలు, నరాలు, తల, మెడ నరాలు, కండరాలకు సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. డిసెంబర్లో వైవాహిక సంబంధ విషయాల్లో పరస్పర అవగాహన కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారంలో ఆర్థిక లావాదేవీలు కూడా మెరుగుపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఆ చతుర్థ స్థానంలో శని ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా కుంభరాశి ఈ ధనురాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. క్రమశిక్షణావంతమైన జీవితాన్ని గడపాలి. లేకపోతే శని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోడు. అందువల్ల ఖచ్చితంగా క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడుపుతూ ఉంటే వీళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు అధర్మబద్ధంగా క్రమశిక్షణ లేకుండా కనుక మీ జీవితాన్ని గడిపితే మాత్రం ఖచ్చితంగా శని భగవానుడు మీకు మాడు పగలగొడతాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే దానివల్ల ఏంటంటే ఈ మత్తు పదార్థాలు, మత్తు మందులు, జోదాలు, బెట్టింగ్లు వంటి అసాంఘిక అనైతిక కార్యక్రమాల్లో మీరు పాలుపంచుకోవటం, దానివల్ల మీరు పట్టుబడిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే జూలై నుండి నవంబర్ మధ్యకాలంలో ఈ రక్తపోటు, ఈ ఛాతీకి సంబంధించిన సమస్యలు, దీర్ఘకాల వ్యాధులకు బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీరు సొంత గృహం కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఖచ్చితంగా అది విఫలం అవుతుంది. అందువల్ల సొంత గృహ ప్రయత్నం అనేది ఈ కాలంలో పెట్టకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే తృతీయ స్థానంలో రాహు మాత్రం మీకు మంచి ధైర్యాన్ని ఇస్తాడు. ఎలాంటి కార్యాన్నైనా అవలీలగా చేయగలిగే సామర్థ్యాన్ని ఇస్తాడన్న విషయాన్ని గమనించాలి. అలాగే కమ్యూనికేషన్ నైపుణ్యాలు కూడా బాగా పెరుగుతాయి. తోబుట్టువులతో కూడా సత్సంబంధాలు బాగా మెరుగుపడతాయి. అలాగే ప్రతి విషయంలో కూడా మీరు చాలా డేరింగ్ అండ్ డాషింగ్గా ముందుకెళ్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే సృజనాత్మక సంబంధించిన అన్ని అవకాశాలని కూడా మీరు చేజింకించుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మిత్రుల నుంచి మీకు మద్దతు బాగా పెరుగుతుంది, వాళ్ళ ప్రోత్సాహం పెరుగుతుంది. అలాగే వాళ్ళతో మీకు ఎక్కువగా గడపడానికి, మీ స్నేహితులతో మిత్రులతో ఎక్కువగా గడపడానికి కూడా మీరు ఆసక్తి చూపించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఈ కాలంలో మీరు కుటుంబం కంటే స్నేహితులతోనే ఎక్కువగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. డబ్బు కూడా ఖర్చు చేయడానికి బాగా అవకాశం ఉంటుంది. అలాగే తోబుట్టుల వల్ల కొన్ని సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క విద్యార్థులు పోటీ పరీక్షల్లో కూడా వాళ్ళు బహుమతులు గెలుచుకోవటం, ప్రశంసలు పొందడం కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ కాలంలో తీర్థయాత్రలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక ఆసక్తి బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ధ్యానం, ప్రాణాయామం ఇలాంటి కార్యక్రమాలను కూడా మీరు చేపట్టడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మాత్రం కొంచెం టెన్షన్ ఫీల్ అవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. స్థాన చలనం అంటే బదిలీలు తప్పక అవుతాయన్న విషయాన్ని గమనించాలి. ఉద్యోగం నుంచి ఒక ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగంలోకి మారటం కానీ, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంలోకి మారటం కానీ, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా గురువార నియమాలను పాటించాలి. ప్రతి వారం కూడా గురువార నియమాలు పాటించాలి. పాటించు మాస శివరాత్రి నాడు శివునికి రుద్రాభిషేకం చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ ఒడిదుడుకులన్నీ పోవడానికి అవకాశం ఉంటుంది. సమస్యలన్నీ మీరు తట్టుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే శని యొక్క అష్టోత్తర శతనామావళిని, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం కూడా చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ ధనురాశికి చెందిన జాతకులకి ఈ సంవత్సరంలో మీరు అర్ధాష్టమ శని మే 15 నుంచి అర్ధాష్టమ శని వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఈ ధనురాశి వాళ్ళు అర్ధాష్టమ శని ప్రభావం లేకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం నేను చెప్పిన సూచనలన్నీ పాటించండి. అలాగే ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్యైశ్వర్యాలు అవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.